హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముక్కలతో చిన్న ముక్కలు కోసేసుకొని ఆవకాయ చేసుకుందామండి. ఇన్స్టెంట్గా ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముక్కలు ఆవకాయ పట్టుకుందామండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను. రెండు మామిడికాయలు అండి, ముక్కలు కోసి పెట్టేసుకున్నాను. ఇవి కొలుసుకుందాం ఇప్పుడు. ఇంకా ఉగాది రానే లేదండి, అప్పుడే మామిడికాయలు వచ్చేస్తున్నాయి. సో మా ఇంట్లో అయితే మామిడికాయది ఆవకాయ పడితే చాలా ఇష్టంగా తింటారు. సో కొలుస్తున్నానండి ముక్కలు. 2, 3, 4, 5, 6, 6 అండి. కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, సో అవి కూడా వేసేస్తాను ఇందులోకి. దీంతోనే అండి 6 ముక్కలు కొలిసి పెట్టుకున్నాను కదండి, దీంతో ఒకటి కారం వేస్తాను. ఇది సగం ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ పులుపు ఎక్కువ లేదండి, సగమే వేస్తున్నాను. ఆవు పొడి కూడా గ్రైండ్ చేసుకున్నాను, ఇప్పుడే మిక్సీ పట్టేసుకున్నాను ఆవాలు. ఒక 1/4 స్పూన్ మెంతుల పొడి వేసుకున్నాను. ఇవి ముక్కలంతా కలిసేట్టు మిక్స్ చేసుకుందాం అండి. ఇప్పుడు కలిపేసానండి. ఇది మూకిడి పెట్టేసుకున్నానండి తాలింపు కోసం అని. ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. ఆయిల్ హీట్ అయిందండి, ఆవాలు వేసుకున్నాను. అలాగే జీలకర్ర వేస్తాను, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొద్దిగా మెంతుల పొడి కూడా వేస్తానండి. అలాగే ఇంగు వేసాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం పికిల్లో కలుపుకుందామండి ఆవకాయలో. అంటే తాలింపు చల్లారిపోయింది, ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నాను. ఇది ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి.
అంతే. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ మ్యాంగో చట్నీ చేసుకుందామండి. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇది మనం దోశతో కానీ ఇడ్లీతో కానీ చట్నీ 1 వీక్ నిలువ ఉంటుంది కూడా. మనం బయట పెట్టినా ఉంటుంది, పాడవ్వదు. ట్రావెలింగ్ కూడా తీసుకెళ్ళొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శృతి, Shruthi's Mantraకి స్వాగతం అండి. ఈరోజు మనము స్వీట్ మ్యాంగో చట్నీ చేస్తామండి. ఒక మామిడికాయ తీసుకున్నాను, దీన్ని పీల్ చేసుకుందాం. పీల్ చేసి ముక్కలు కట్ చేద్దాం. ఇది ఇప్పుడు ఇలా పీల్ చేసేసుకున్నానండి, మొత్తం ముక్కలు కట్ చేద్దాం. ఇవన్నీ ముక్కలు కోసేసానండి. ఇలా టెంకున్న తీసి పక్కన పడేయాలి. ఇది మూకిడి పెట్టుకున్నానండి, స్టవ్ ఆన్ చేసేసాను. ఆయిల్ వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం, అలాగే జీలకర్ర కూడా అండి, అలాగే ఇంగు వేస్తాను, పసుపు వేస్తున్నాను, అలాగే మామిడికాయ ముక్కలండి. ఇది ఇప్పుడు కలుపుదామండి. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి. యాడ్ చేసేసి కొద్దిగా మెంతులు ఉంటాయి కదా, దాని పౌడర్ చేశాను, అది ఒక 1/4 స్పూన్ వేస్తున్నాను. ఇక్కడ పులుపు బ్యాలెన్స్ చేస్తుందండి అలా వేస్తే మనం. ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి, కలుపుదాం. కొద్దిగా ఉప్పు వేస్తాను, ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కారం కూడా వేసుకుందాం, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది మిక్స్ చేద్దామండి. ఇంకొద్దిగా మళ్ళీ వాటర్ వేసుకుందాం. ఇది స్వీట్ మ్యాంగో చట్నీ కదండి, అందుకే బెల్లం వేస్తున్నాను ఇక్కడ. మిక్స్ చేద్దాం. మూత పెట్టేస్తాను ఇప్పుడు నేను మళ్ళీ. మూత తీసి చూద్దామండి. అంతే అండి, అయిపోయింది. ఆఫ్ చేసేస్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.